మార్కులు అందుకో, పట్టు వదలని విక్రమార్కుడా అనిపించుకో అంటూ బిగ్ బాస్ సరికొత్త టాస్క్ని ఇచ్చేస్తాడు. ఇలా గార్డెన్ ఏరియాలో ఈ విధంగా ఐదు బెలూన్స్ని అయితే పెట్టడం జరుగుతుంది. ఇక వాటిపైన నిల్చొని అయితే ఇలా థ్రెడ్స్ని పట్టుకొని ఉండాల్సి ఉంటుంది. ఇక ఎదురుగా సంచాలకుడిగా గౌతమ్ వ్యవహరిస్తూ ఉంటే ఇక తనైతే డైస్ని వేస్తూ ఉంటాడు. అక్కడ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్లోకి వీళ్ళంతా జంప్ అవ్వాల్సి ఉంటుంది. ఇక పట్టుకున్న థ్రెడ్ని ఏమాత్రం వదలకూడదు. అలా ఈ టాస్క్లో ఐదుగురు పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళే విష్ణుప్రియ, యశ్విని, పృథ్వీతో పాటు రోహిణి, టేస్టీ తేజ. వీరిద్దరు ఐదుగురికి అయితే మొదటగా ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు పది మార్కులు, చివరిగా గెలిచిన వారికి యాభై మార్కులు. ఇలా మొదటి రౌండ్ నుండి ఎవరైతే ఒక్కొక్కరుగా పోతూ ఉంటారో పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై వరకు వెళ్తుంది. అలా మొదటి లెవెల్లోనే విష్ణుప్రియ ఓడిపోవడంతో తను పది మార్కులతోనే అవుట్ అయిపోతుంది. ఆ తర్వాత యశ్విని ఇరవై మార్కులతో, ఇక పృథ్వీ ముప్పై మార్కులతో, రోహిణి నలభై మార్కులతో. ఇక మొత్తానికి అయితే టేస్టీ తేజ పట్టు వదలని విక్రమార్కుడు అనిపించుకున్నాడు. అలా యాభై మార్కుల్ని సంపాదించుకొని ఇక నెక్స్ట్ లెవెల్కి అయితే దూసుకుంటూ పోతున్నాడు.